ntpc యాజమాన్యం గత 30-40 సంవత్సరాల నుండి రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో మరి బూడిద అనేది ఒక స్కామ్ లాగా జరుగుతున్నది. కాబట్టి ఇలా ntpc యాజమాన్యం మరి ఇక్కడ రామగుండం ప్రాంతంలో మార్చి ఏప్రిల్లో టెండర్లు పిలవడం జరిగింది. టెండర్లు పిలిచిన వాళ్ళల్లో 45 నుంచి 50 మంది వరకు మరి వారిని టెండర్లో అవార్డు లెటర్ ఇచ్చి వారికి గిన్ని క్యూబిక్ మీటర్లు అనే చొప్పున వాళ్ళకు అందరికీ లెటర్లు ఇవ్వడం జరిగింది. ఆ లెటర్లు ఇచ్చిన పాపాన వారి దగ్గర ఈఎండి సెక్యూరిటీ చేస్తున్నారో వారి మీద చర్య తీసుకోవాలి. మరి ఆ యొక్క చర్య మీద మాత్రం మరి ప్రజాప్రతినిధుల బాధ్యత ఉంటుందనేది యొక్క సందర్భంగా తెలియజేస్తూ, మేము మా పార్టీ పక్షాన ntpc బూడిద మీద న్యాయం జరిగేంత వరకు అంచెలంచెలుగా పోరాడతామనేది ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాం.